కామధేను సంరక్షణ సేవా సంఘం వారణాసి. మా సంస్థచే నిర్వహించు కార్యక్రమములు: ప్రతిరోజు గోవుల పాలు కాశీలో ఈశ్వరునికి అభిషేకమునకు పంపబడును. ప్రతిరోజు మిగిలిన పాలు గోశాలకు వచ్చు యాత్రికులకు ఉచితముగా త్రాగుటకు ఇవ్వబడును. ప్రతిరోజు ఇంకా మిగిలిన పాలు వృద్ధాశ్రమము మరియు వేద పాఠశాల పిల్లలకు పాలు ఉచితంగా ఇవ్వబడును. ఎవరైనా గోదానము చేయు భక్తుల దగ్గర నుండి గోవును స్వీకరించి ప్రతిరోజు సందర్శకులచే గోపూజలు నిర్వహించబడును. ఈ సంస్థలో మూడు వందల అరవై ఆరు మంది దగ్గర మాత్రమే శాశ్వత నిర్వాహణ కొరకు విరాళము స్వీకరించబడును. ఇరవై ఒకటి వేలు విరాళము చెల్లించిన దాతచే గోదానము వారణాసిలో చేయించబడును. ఇరవై ఒకటి వేలు చెల్లించిన దాతను మాత్రమే శాశ్వత నిర్వాహణ దాతగా గుర్తించబడును.
హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ.
కామధేను సంరక్షణ సేవా సంఘం వారణాసి. సంప్రదించవలసిన ఫోను నంబర్లు తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఐదు తొమ్మిది సున్నా ఒకటి ఎనిమిది ఆరు మరియు తొమ్మిది రెండు తొమ్మిది సున్నా సున్నా తొమ్మిది మూడు ఆరు ఎనిమిది ఆరు.
ఈ గోశాలకు వివిధ రకములుగా సహాయం చేసి ఈశ్వరుడి ఆశీస్సులతో గోమాత యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం.